చాలామందికి టోపీ అమ్మ గురించి తెలిసే ఉంటుంది. ఆమె తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం అనే గుడి వద్ద ఆ రోడ్లపై తిరుగుతూ ఉంటుంది. అక్కడ ఉండే స్థానికులు, భక్తులు ఆమెకు తినుబండారాలు, చాయ్ ఇస్తూ ఉంటారు. ఆమె కూడా అవి స్వీకరిస్తూ ఉంటుంది. మిగిలిందంతా ఆ రోడ్డుపైయే పారేస్తూ ఉంటుంది. ఆమె గురించి పూర్తి కథనాలు మన దగ్గర లేదు. కానీ అలాగే భారతదేశంలోని అలాగే ఒక యోగిని ఉండేది. ఆమె ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికీ తెలీదు. 5 అడుగుల కంటే తక్కువ ఎత్తు ఉండేది. ఆమె ముఖం రూపురేఖలు చూస్తే నేపాల్ నుంచి వచ్చి ఉండొచ్చు అనిపిస్తుంది. భారతదేశపు దక్షిణ కోన కన్యాకుమారి అనే వీధుల్లో ఆమె తిరుగుతూ ఉండేది. రోడ్లపై తిరుగుతూ ఉండేది. ఎవరైనా ఏదైనా ఇస్తే తినేది, లేదా అలా తిరుగుతూ ఉండేది. చిన్న వయసులోనే వచ్చి ఉండొచ్చు. అక్కడుండే ప్రజలు చాలా ఆశ్చర్యపోయేవారు. ఆమె ఆశ్చర్యంగా నవ్వుతూ, ఏడుస్తూ, నాట్యం చేస్తూ అలా తిరుగుతూ ఉండేది. సముద్రం దగ్గరికి వెళ్ళి సాధారణంగా అక్కడే పడుకునేది. నీళ్ళల్లో కూర్చొని అలా తేలి ఆడేది. ఇప్పట్లో యోగులు అప్పట్లో యోగులైన నీళ్ళపై జలస్తంభనలా చేసేది. ఇవన్నీ చూసి ఆమెని ప్రజలు పూజించేవారు. ఇంకొందరు ప్రజలు ఆమె దగ్గరనే ఉండాలని అనుకునేవారు. కానీ ఆమె ఎవరితో ఒక్క మాట కూడా మాట్లాడేది కాదు. ఆమె పేరే మాయమ్మ. అయితే బెస్ట్ విషయం ఏంటంటే, భక్తి కలిగిన ఒక చిన్న శిష్యుడు ఉండేవాడు. ఆమె జీవితం అంతా బయటే గడిపింది కాబట్టి వాతావరణం వల్ల ముఖ చిత్రాలన్నీ మారిపోయాయి. ఆమె చూడ్డానికి నేపాలీలా ఉండేది, కానీ దక్షిణ భారతీయుడిలా మాత్రం ఏమాత్రం ఉండదు. కానీ తన శిష్యుడు దక్షిణ భారతీయుడు. తన పట్ల ఎంత భక్తి భావనతో ఉండేవాడంటే, ఆయన చూడ్డానికి కొద్ది రోజుల తర్వాత అచ్చు ఆ మాయమ్మలా మారిపోయాడు.
ఈయన నిజమైన అత్యుత్తమైన భక్తుడని అనిపించేలా. ఆయన చేసేది ఏమీ ఉండదు. ఇంత భోజనం ఇస్తాడు, అక్కడ పని చేస్తూ ఉంటాడు, వంట చేస్తూ ఉంటాడు. అతని ముఖం అచ్చు మాయమ్మ ముఖంలానే మారిపోయింది. ఆమెది వేరే జాతి, ఈయనదేమో దక్షిణ జాతి. ఈయన మొహం మీరు ఎవరు అనే నిర్మాణాన్ని పడగొట్టి దేనైనా ఒక దానిలో నీలమైతే, ఆ విషయం కూడా తగినంత శక్తివంతమైతే అది మీ మీద ముద్రితమవుతుంది. శక్తి ఇంకా భక్తి ఉద్దేశం అదే. అప్పుడు మీరు అదే అయిపోతారు. ఇది ఉదాహరణగా నిలబడుతుంది.
మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.